ఏడడుగుల బంధం పార్ట్ 131, రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు తప్పకుండా వీడియోకి లైక్ చేయండి. దామోదర వర్మ గారు అలా చూస్తూ ఉన్నారు. చిన్న పంతులు గారికి వచ్చిన అనుమానాన్ని పెద్ద పంతులు గారు నివృత్తి చేశారు. సరే అని ఇద్దరూ అనుకున్నారు. దామోదర వర్మ గారు మాట్లాడుతూ, ఏమిటి పంతులు గారు సంశయంగా ఉన్నారు అని అడిగారు. సంశయం ఏమీ లేదు. శ్రావణి గారి జాతక విషయంలో కొంచెం లోపం ఉంది. అది కూడా కొన్ని మహత్తరమైన ఔషధాల ఆకు గౌతమి తులసి పసరుతో చక్రస్నానం చేయిస్తే సరిపోతుంది పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి అంటూ నవ్వుతూ చెప్పారు పంతులు గారు. ఇక అంతకన్నా దోషాలేమీ లేవు అంటూ ఇద్దరికి ముహూర్తాలు చూడడం ప్రారంభించారు. రవివర్మ నవ్వుతూ కాసేపు పంతులు గారిచ్చిన ఎక్స్ప్రెషన్కి కృష్ణవర్మకు గుండె జారి గల్లంతయ్యుంటుంది. పెళ్ళిప్పుడు కాదేమో అని అంటూ నవ్వుతూ అల్లరి చేశాడు. నాకు డౌటే, అలాగని చెప్పినట్లయితే వీళ్ళిద్దరూ ఎక్కడికైనా వెళ్ళిపోయేవారు అంటూ నవ్వాడు దేవ. ఊరుకోండి అన్నయ్యలు, సమయం దొరికిందని ఆడుకుంటున్నారు నన్ను. ఇద్దరూ మంచి హ్యాపీ లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నారు. నాలాంటి వాడి బాధ ఎలా తెలుస్తుంది అన్నాడు కృష్ణవర్మ నవ్వుతూ. ఎవరూ లేరు, మేమిద్దరమే అనుకున్నా. ఈ కుటుంబానికి రాజశేఖర నిలయంతో స్నేహ సంబంధాలు కుదరడంతో అసలు ఏ ఇబ్బందులు లేకుండా ఉంది అన్నారు రాజశేఖర నిలయం వారి వైపు అందరి వైపు చూస్తూ పంతులు గారితో ముచ్చటగా చెబుతూ దామోదర వర్మ గారు, అంతా బాగానే ఉంది. ఇక లగ్నపత్రిక వ్రాయడం మొదలు పెడుతున్నాము. మంగళకరమైన వాయిద్యాలు మొదలు పెట్టండి ఒకసారి అన్నారు పంతులు గారు. పసుపు కుంకుమ జానపదుల వారి గొప్ప సాంప్రదాయమైన పాట పాడడం మొదలు పెట్టారు. పసుపు కొమ్ము పెళ్లి కొడుకు, కుంకుమ పువ్వు పెళ్లి కూతురు చెట్టాపట్టాలేసుకుని భద్రాచలగిరికి వెళుతుంటే చుట్టాలెదురు వచ్చారు. అబ్బా అబ్బబ్బబ్బా అనుకున్నారు. పసుపు కొమ్ము పెళ్లి కొడుకు, ఓహో కుంకుమ పువ్వు పెళ్లి కూతురు అంటూ చమత్కార ధోరణి పాట ఆనందంగా రసపట్టుగా పాడారు కళాకారులు. మంగళకరమైన వాయిద్యాలు వాయించారు వేద పంతులు. సైగ చేసేసరికి కాసేపు నిశ్శబ్దం ఆవరించింది. 2-3 ముహూర్తాలు మంచివి ఉన్నాయి అంటున్న పంతులు గారి వైపు చూసి దామోదరవర్మ గారు, అన్నిటికన్నా నెంబర్ 1 ముహూర్తం చూసి పెట్టండి, ఇబ్బంది లేదు అన్నారు. అయితే వెంటనే ఉంది అంటూ నవ్వారు వేద పండితులు. సరిగ్గా ఈ రోజుకి 5వ రోజు పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని చేయవలసి ఉంటుంది. ఆ తర్వాత ముహూర్త గడియలు అని చెప్పారు పంతులు. అలాగే రాయండి లగ్నపత్రికను అని చెప్పారు. రేపు పసుపు కొట్టుకునే కార్యక్రమం, ఆ తర్వాత పందిళ్ళు, అలంకారాలు, వీరభద్రుడు జాతర, మీరు ఇవన్నీ జరిపించటానికి సిద్ధులు కదూ అన్నారు పంతులు గారు. సంసిద్ధులమే అన్నారు దామోదరవర్మ గారు.
పెళ్లి వద్దు అంటూ కాశీయాత్రలు, అబ్బాయిని ఒప్పించి పెళ్లి ముహూర్తం అబ్బాయికి వినిపించి అత్తమామలు అబ్బాయికి తగ్గ నజరానాలు చెల్లించి ఆయనను సంతృప్తి చేయాలి. ఆ కార్యక్రమంలో పందాలు, విందులు, వినోదాలు, నాటకాలు, నాట్య కార్యక్రమాలు చేసుకోవచ్చు. తెలుసు కదా, పెళ్లి కుమార్తె పెళ్లి కొడుకుకు పందెం పెడుతుంది. ఒక వస్తువుని దాచి అది కనుక్కోవాలని చెబుతోంది. అలా సందడిగా జరిగేవి ఇదివరకటి రోజుల్లో అన్నారు పంతులు గారు. ఆ కార్యక్రమం తప్పక జరిపిస్తామని, ఏ కార్యక్రమాన్ని వదిలేది లేదు అని కూడా ఇంకా అత్యంత రమణీయంగా, ఆహ్లాదంగా, నేటి కాలానికి తగ్గట్టుగా ఉత్సాహంగా జరిపించాలి అన్నారు దామోదరవర్మ గారు. కృష్ణవర్మ నవ్వుతూ ఉంటే వీడియోలో చూస్తున్న శ్రావణి కూడా సిగ్గుపడుతూ నవ్వింది. రాజశేఖర నిలయంలో రాజా కూడా అక్కతో ఉండి వీడియో చూస్తూ నవ్వుతున్నాడు. ఆ తర్వాత కోలాటాలు, ఇష్టమైన వారు సినీ పాట కచేరీలు పెట్టుకుంటారు. మరుసటి రోజు ఆ అబ్బాయిని పెళ్లి కొడుకు చేయడం, శ్రావణిని పెళ్లి కూతురుగా చేయడం. అబ్బాయి తన స్నేహ బృందంతో ఆటలు ఆడి పాటలు పాడి అమ్మాయి ఇంటి దగ్గర దాకా వచ్చి అమ్మాయిని మెప్పించాలి. అప్పుడు అమ్మాయికి నచ్చితే అబ్బాయితో కలిసి ఆనందంగా అష్టకళా విద్యలను ప్రదర్శిస్తూ నాట్యం చేయవచ్చు. ఇక అటుపై మరుసటి రోజు వసంత స్నానాలు, ఆ తర్వాత పెళ్లి కూతురు ఆడవాళ్ళందరూ గోరింటాకు పెట్టుకోవడం, అదేనండి మెహందీ ఫంక్షన్ చేస్తున్నారుగా అదే. కానీ అలా మెహందీ ఫంక్షన్లోకి తెలియకుండా ఒకరు అబ్బాయి బృందంలో వారు చేతికి గోరింటాకు పెట్టించుకోవాలి. అలా పెళ్లి కొడుకు పెట్టించుకుంటే ఇంకా మంచిది. పెళ్లి కొడుకుని గమనించి పట్టుకుంటే పెళ్లి కొడుకు విలువైన కానుకలు ఇవ్వాలి. పెళ్లి కూతురు తరపు వారు ఏమి కోరితే అవి. ఆ తర్వాత మన నాటక కళామండలి వారితో ఏర్పాటు చేయించి నాటికలు, విందులు, వినోదాలు. ఆ మరుసటి రోజు పగలు ఇంటి నుండి కొంత దూరం నడిచి తర్వాత కారులో వెళ్ళవచ్చు. దేవాలయం కింద నుండి దేవత గుడికి కాలినడక ప్రయాణం. మార్గమంతా పూలతో అభిషేకిస్తూ కాబోయే వధూవరులను కుర్రకారంతా డాన్సులు చేస్తూ ఇక హంగామా మీ ఇష్టం కొలది చేసుకోవచ్చు. తర్వాత మీ ఇంటి దేవతను కొలుచుకొని కృష్ణలో స్నానాలు చేసి ఇంటికొచ్చేయాలి. మరుసటి రోజు చక్ర స్నానాలు, ఆ తర్వాత ప్రధాన కార్యక్రమాలు, పానకం కార్యక్రమాలు, వివాహ మహోత్సవాలు, విందు వినోదాలు, సరదా సంగతులు చాలా చాలా ఉంటాయి కదా.
ఇక అది మీ ఇష్టం అని చెప్పారు పంతులు గారు. లగ్న ముహూర్తం ఉదయం 7:30 వచ్చింది. ఆ మరుసటి రోజు సత్యనారాయణ స్వామి వ్రతం, అదే రోజు ఇలవేల్పు దర్శనం, మరుసటి రోజు దంపత తాంబూలాలు కార్యక్రమాలని అన్నీ విశిష్టంగా చెప్పారు వేద పండితులు. మీరు చెప్పిన గౌతమి తులసి ఆకులు ఎక్కడ లభిస్తాయి అని అడిగారు శ్రీనివాసరావు గారు. మనకు అడవి ప్రాంతాల్లో లభిస్తాయి. కొన్ని ప్రాంతాలు చెప్పారు పంతులు. తప్పకుండా అది మన గూడెం వాళ్ళను తెమ్మని నేను చెబుతాను అన్నారు దామోదర వర్మ గారు. ఇక ప్రతి కార్యక్రమానికి ముందే అన్నీ తెలుసు కాబట్టి ఎక్కడికక్కడ సిద్ధం చేసుంచారు. పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి వస్త్రాలను ముందే సిద్ధం చేయించారు. నగలు అన్నీ కూడా ఏ విషయము హడావుడి పని లేదు. కానీ జరిగే వేడుకల్లో ముచ్చట్లే చూసుకోవాలి. కావలసినవి చేయడానికి కావలసినంత మంది ఉన్నారు దామోదర వర్మ గారికి. అన్నీ విన్న శ్రావణికి సిగ్గు ముంచుకు వచ్చింది. కృష్ణవర్మతో మాట్లాడాలి అనుకుంది. అనుకున్నదే తడవుగా శ్రావణికి ఫోన్ చేశారు కృష్ణవర్మ. ముహూర్తాల నిర్ణయం జరిగింది. రాజాతో నువ్వు ఇక్కడికి రావాలి, భోజన కార్యక్రమాలున్నాయి అని చెప్పారు కృష్ణవర్మ. వేద పంతుల దీవెనలు తీసుకోమన్నారు తాతగారు అని చెప్పిన కృష్ణవర్మ మాటలకు అలాగే అంటూ చెప్పింది శ్రావణి. దేవుడి గదిలోకి వెళ్ళి వెలుగుతున్న దీపాలు చూసి దండం పెట్టుకొని బయలుదేరింది శ్రావణి రాజాతో. పెళ్లిళ్ళు జరిగాయి కానీ ఇంత హంగామాగా, ఇన్ని ఏర్పాట్లతో, ఇంత అంగరంగ వైభవంగా చెయ్యాలని అన్న విషయాలు అస్సలు తెలియదు. ఇప్పుడు ఈ ముచ్చట్లు వేడుకలు వింటుంటేనే ఎంతో ఆనందంగా ఉన్నాయి. శ్రావణి ముఖం చూసిన రాజా నవ్వుకున్నాడు. ఇప్పుడిప్పుడే మనసులో సిగ్గు, ప్రేమ కొన్ని విషయాలు అర్థమవుతూ ఉన్నాయి రాజాకి కూడా. ఈలోపు ఆనందొచ్చారు. పంతులు గారు తీసుకురమ్మని చెప్పిన వస్తువుల్ని తీసుకుని పదండమ్మా అంటూ శ్రావణిని రాజాని తీసుకెళ్లారు. రాధికా నిలయం సందల్లా ఆనందాల అల్లరి పందిరి అయింది. మామూలుగా లేదు గొడవ. రవివర్మ దేవ కృష్ణవర్మను ఆటలు పట్టిస్తున్నారు. ఫ్యాక్టరీ విషయాలు కూడా పెద్ద సీజన్ కాకపోయేసరికి అందరూ హ్యాపీగా వేడుకలో ఆనందాలు పంచుకోవాలి అనుకుంటున్నారు. అటు రవివర్మ కుటుంబం, శ్రీనివాసరావు గారి కుటుంబం. రవివర్మ ఒక చిన్న విషయం చెప్పాడు కృష్ణవర్మ చెవిలో. నవ్వేశాడు కృష్ణవర్మ. ఆనంద్ గారు వచ్చేసరికి శ్రావణి వాళ్ళతో అందరూ ఆనందంగా నవ్వుతూ తుల్లుతూ ఉన్నారు. ధరణి, గీతిక పంతులు చెప్పిన విషయాలు చెప్పి తెగ ముచ్చట చేశారు. అందరూ కూడా నవ్వుతూ ఉన్నారు. కృష్ణవర్మ గారు ఏరి అన్నట్లు వెతుకుతున్నాయి శ్రావణి కళ్ళు. పంతులకి భోజన ఏర్పాట్లు చూస్తున్నారు శ్రీనివాసరావు గారు. రవివర్మ, దేవ ఎక్కడికెళ్లారు కృష్ణవర్మ అనుకుంటూ ఉన్నది శ్రావణి. వెతుకుతూ ఉన్నాయి ఆమె కళ్ళు. ధరణి గీతిక చెల్లెలి వైపు చూసి అప్పుడే అమ్మాయి గారు పెళ్లి కొడుకు కోసం వెతుకుతూ ఉంటుంది అని నవ్వుకున్నారు. రవివర్మ దేవాకు చూపిస్తూ శ్రావణి వైపు చూసి నవ్వుతున్నాడు. ఎవరి సందర్భాలలో ఎవరి మాటల్లో వారున్నారు. రాజా తన తమ్ముడిని ఎత్తుకొని రవలి మురళి వాళ్ళ దగ్గరకు వెళ్ళి కూర్చున్నాడు. ఏమైపోయారు కృష్ణవర్మ గారు అనుకొని తాతగారు కృష్ణవర్మ ఏరి అంటూ కాస్త సిగ్గుపడుతూ దామోదరవర్మ గారిని అడిగింది శ్రావణి. ఇందాక డాబా మీదకు వెళ్ళినట్లున్నాడమ్మా అన్నాడు దామోదరవర్మ గారు. శ్రావణి అటూ ఇటూ చూసి ఎవరూ చూడడం లేదనుకొని పైకి వెళుతూ ఉన్నది. అందరూ చూసి నవ్వుకున్నారు ఆ విషయాన్ని. పైకి వెళ్ళిన శ్రావణి ఉయ్యాల దగ్గర చూసింది. ఎవరూ లేరు. సిటౌట్ చూసింది. అక్కడా లేరు. ఎక్కడికి వెళ్ళారబ్బా అని లోపలికి వెళ్ళి చూస్తూ ఉంది. ఎక్కడా కనిపించలేదు కృష్ణవర్మ. ఫోన్ చేసింది. ఫోన్ రింగ్ అవ్వడం లేదు. ఎక్కడికి వెళ్ళావు మిస్టర్ కృష్ణవర్మ అనుకుంటూ అక్కడే ఉన్న మంచం మీద కూర్చుంది శ్రావణి. పైకి లేచి కృష్ణవర్మ చిత్రపటం అక్కడే ఉంటే వెళ్ళి ఆ చిత్రపటం మీద చేయి వేసి ఎంత అందగాడివిరా, చూస్తుంటే మనసు నిండిపోతుంది అంటూ తన తలను అంత పెద్ద ఫోటోలో ఉన్న కృష్ణవర్మ గుండెల మీద తల ఆనించింది శ్రావణి. వెనకాలే వచ్చిన కృష్ణవర్మ ఆమెను హత్తుకున్నాడు. అరవబోయిన శ్రావణి నోరు మూశాడు కృష్ణవర్మ. అమ్మో ఏమిటి భయం వేసింది అన్నది శ్రావణి సిగ్గుపడుతూ. అంత ధైర్యం ఎవరికుంటుంది? నా కాబోయే పెళ్ళాంని పట్టుకొని ధైర్యం అంటూ అల్లరిగా నవ్వాడు కృష్ణవర్మ. సిగ్గుతో కృష్ణవర్మ గుండెల్లో తలదాచుకుంది ఆనందంగా శ్రావణి. కృష్ణవర్మ గుండెల్లో అలా వాలిపోయింది శ్రావణి. కృష్ణవర్మ చేతులు అల్లరి పెడుతున్నా కాదు అనడం లేదు శ్రావణి. అందరూ ఇక్కడ ఉండి ఒక్కతే రాజశేఖర నిలయంలో ఉండడంతో ఆమె మనసు కృష్ణవర్మ కోసం విరహంతో పరితపించిపోతుంది. అందుకే ఆయన సన్నిధిలో ఉండిపోవాలి అనుకుంటుంది. ఏంటమ్మాయి గారు ఏమి చేసినా మాట్లాడడం లేదు అన్నాడు కృష్ణవర్మ నవ్వుతూ. మీరంతా ఇక్కడ ఉండి హ్యాపీగా ఉంటున్నారు. నేనొక్కదాన్ని అక్కడ ఉండడం నాకు చాలా బెంగగా ఉంది అంటున్న శ్రావణి ముఖాన్ని పైకెత్తాడు కృష్ణవర్మ. శ్రావణి కళ్ళల్లోని సన్నటి నీటి తెర. అలిగావా? ఇన్నాళ్ళు లేని ఈ విరహం ఎందుకు ఇలా పట్టుకొని వేధిస్తుంది అన్నాడు నవ్వుతూ కృష్ణవర్మ. మీకే మీ అందరి మధ్యలో ఆటపాట వినోదాల్లో ఆనందంగా ఉంటున్నారు. నేను ఒంటరిగా అలా ఉండాలంటే మీరే నాకు గుర్తొస్తున్నారు అంటూ బొంగమూతి పెట్టుకుంది శ్రావణి. శ్రావణి ముఖాన్ని తన చేతుల్లోకి తీసుకొని ఆమె కళ్ళను ముద్దులతో ముంచెత్తుతూ ఉన్నాడు కృష్ణవర్మ. అల్లరి మీసాలు గుచ్చుకుంటూ ఉన్నాయి మగమహారాజు గారు అంటూ నవ్వింది చెక్కిలి గిలి శ్రావణి. అలవాటు చేసుకోవాలి, ఇకపై మీ ఈ మీసాలు గుచ్చుకుంటూనే ఉంటాయి ఎక్కడ పడితే అక్కడ, నాకిష్టమైన చోట అంటూ ఇంకా అల్లరిగా ఇంకాస్త ముందుకు వెళ్ళి మరీ మాట్లాడుతున్నాడు కృష్ణవర్మ. సిగ్గుగా ఉంది, అలా మాట్లాడకండి, మీ గుండెల్లో ఇలా ఉండిపోవాలి అనిపిస్తుంది అంటున్నాం శ్రావణి మాటలకు కృష్ణవర్మ. ప్రేమంటే ఇదేనేమో శ్రావణి, నిజంగా అందరి మధ్య ఉన్నా కూడా నిన్ను తలుచుకుంటూనే ఉన్నా, నువ్వు లేక విరహాన్ని అనుభవిస్తున్నాను, నవ్వుతున్నాను, ఆడుతున్నాను, పాడుతున్నా, కానీ ఎటు చూసినా నువ్వే, అంత మనసంతా నువ్వే, నిన్నొక్క క్షణం వదలాలని నాకు లేదు అన్నాడు కృష్ణవర్మ. మోకాళ్ళ మీద కూర్చున్న కృష్ణవర్మ చేసే అల్లరిని తట్టుకోలేకపోయింది శ్రావణి. వద్దు, అందరి ముందు నన్ను అల్లరి చేయొద్దు కృష్ణ, వదలండి అన్నది శ్రావణి. ఈ మాట అనడం లేదు అని ఇంత అల్లరి చేశాను, అలా నువ్వు అంటే నాకు ఆనందం అంటున్న కృష్ణవర్మ వైపు అలా చూస్తూ ఉండిపోయింది శ్రావణి. ప్రేమలో పడితే వాళ్ళకి లోకం ఏమీ తెలీదు, ఎవరు మాట్లాడుతున్నా వినపడదు, మన ఎదురు ఎవరున్నా కూడా తెలీదు అన్నాడు కృష్ణవర్మ నవ్వుతూ. అవును, నాకు అలాగే ఉంది. చాలా వరకు మామూలు ప్రపంచంలో రావడానికి నన్ను నేను గిచ్చుకుంటున్నాను. అప్పుడప్పుడు మీరు ఎదురే ఉన్నట్లు కనిపిస్తూ ఏవేవో భావాలు అంటున్న శ్రావణి మాటలకు సంతోషంతో ఒక్కసారిగా శ్రావణిని పైకి లేపెత్తుకున్నాడు కృష్ణవర్మ. బరువు పెరిగావా లేక నాకు ఓపిక తగ్గిందా అన్నాడు కృష్ణవర్మ అల్లరిగా. ఏంటి సరిగ్గా తింటున్నట్టు లేరు, మీ ముఖం చూస్తే తెలుస్తుంది అన్నది శ్రావణి బాధగా. నిజమే, ఏదో బెంగ, వెంటనే ఇద్దరం ఎటైనా వెళ్ళిపోవాలి అన్నట్లు తొందర, ఎదురుగా ఉంటే ఏం చేయాలో తెలియడం లేదు, లేకపోతే బాధ భరించలేం అన్నట్లుగా ఉంటుంది, ఆకలి కూడా తెలియడం లేదు అంటున్న కృష్ణవర్మ ముఖం చూసి నవ్వేసింది శ్రావణి. నా బాధ మీరు చెబుతున్నారు అంటూ ఒకసారి చక్కెర ముద్దు పెట్టుకోనా అన్నాడు కృష్ణవర్మ. శ్రావణి కాదు అనలేదు, ఎందుకని వద్దు వద్దు అని అనడమే లేదు, అలా అంటే మూడు మరీ పెరుగుతుంది అన్నాడు కృష్ణవర్మ చిలిపిగా నవ్వుతూ. బావుంది, ఏమనాలో నాకే తోచకుండా ఉంది అంటూ నవ్వుతున్న శ్రావణిని దగ్గరికి తీసుకొని బుగ్గలపై ముద్దులు పెడుతున్నాడు కృష్ణవర్మ. బయట డోర్ శబ్దం అయింది. కృష్ణవర్మ, నీ వల్ల అందరూ నిందలు వేస్తున్నారు మాపై, వాళ్ళ అమ్మాయికి ఏమైనా అవుతుందేమో అని భయపడుతున్నారు అంటూ కొంటెగా నవ్వేశారు రవివర్మ. ఎవరూ అనలేదు కృష్ణ, అంతా మీ అన్నయ్య కావాలని అంటున్నారు అంటూ నవ్వింది తరుణి. లేదు, వీళ్ళిద్దరికీ ప్రేమించకుండానే పెళ్లిళ్ళయ్యాయి అట, మీ ప్రేమను చూసి జలసి పొందుతున్నారు అంటూ నవ్వింది గీతిక. ప్రేమించాలంటే మేము ప్రేమించుకోలేమా? ఏం చేశావు కృష్ణవర్మ చెప్పు, మేము కూడా అవే పనులు చేస్తాము అన్నాడు అల్లరిగా రవివర్మ. నాకైతే గుర్తులేదు, శ్రావణికి గుర్తుందేమో అడగండి అన్నాడు ఇంకా కొంటెగా కృష్ణవర్మ. దేవా మాట్లాడుతూ, ఏం జరిగిందో అడగాల్సిన అవసరం లేదు అని అనగానే సిగ్గుపడిపోయింది శ్రావణి. అందరూ ఇలా అల్లరి పెట్టాలి అని కంకణం కట్టుకున్నారా అన్నాడు కృష్ణవర్మ. అబ్బా, మంచి సన్నివేశంలో వచ్చామేమో కృష్ణవర్మ, కళ్ళల్లో కొంచెం కోపం కనిపిస్తుంది అంటూ నవ్వాడు దేవ. ఏం లేదన్నయ్యా, నేనేం చేశాను, ఇప్పుడు నాకు గుర్తొచ్చింది అన్నాడు కృష్ణవర్మ. ధరణి గీతిక అలాగే చూస్తూ ఉన్నారు. అయ్య బాబోయ్, ఏం చేసి చూపిస్తాడు అని అనుకున్నారు ఇద్దరు కొంటెగా. శ్రావణి వెంటనే వాళ్ళ అక్కల మధ్యకు వెళ్ళి నిలబడింది నవ్వుతూ. అదేం కుదరదు, మా తమ్ముడు ఏం చేశాడో చూపించాలి, మేము కూడా అది నేర్చుకోవాలి అన్నాడు రవివర్మ. చాలే ఊరుకోండి, ఇప్పుడు మీరు చేసే అల్లరి ఇదేనా? ఈ అల్లరికి కారణం నానమ్మ. కృష్ణవర్మ మీరిద్దరూ ఎక్కడ ఉన్నారు, ఏం చేస్తున్నారు అంటూ అల్లరి మాటలు మాట్లాడుతూ పెద్ద హంగామా చేసింది. దానికి తగ్గట్టు తాతగారు కూడా మరీ అల్లరి చేస్తున్నారు. ఇంకేముంది, వీళ్ళు బయలుదేరారు డాబా మీదకు, వీళ్ళ కోసం మేమొచ్చాము అంటూ నవ్వింది ధరణి. ఏం లేదన్నయ్యా అంటూ కృష్ణవర్మ అక్కల మధ్య నిలబడ్డ శ్రావణి చేయి పట్టుకొని ముందుకు లాగాడు. హా, తర్వాత అన్నాడు రవివర్మ. తర్వాత అన్నాడు దేవ. అసలు వీళ్ళిద్దరికీ ఏమీ తెలీదు పాపం అన్నారు ధరణి గీతిక నవ్వుతూ. శ్రావణి సిగ్గులతో మొగ్గలా ముడుచుకుపోయింది అని చెప్పాలి. ఇలా దగ్గరికి తీసుకున్నాను అన్నయ్య, ఏమీ లేదు అంటూ శ్రావణిని కావలసినంత అల్లరి చేస్తున్నాడు కృష్ణవర్మ. అల్లరి చెయ్యాలి అని నిర్ణయించుకున్న తర్వాత నీ అల్లరిని ఎవరూ ఆపలేరు మిస్టర్ కృష్ణవర్మ అంటూ శ్రావణి మనసులో మురిసిపోయింది కృష్ణవర్మ గురించి. ఏమిటి మీరంతా కలిసి అమ్మాయిలను అల్లరి పెట్టాలి అని నిర్ణయించుకున్నారా? మా చెల్లెల్ని వదలం మేము అన్నారు ధరణి శ్రావణి చెయ్యి పట్టుకొని లాగుతూ. ఇదిగో నీకు తెలీదా, అసలే నీళ్లు పోసుకొని ఉన్నావు. అలా పాపం ఆశగా దగ్గరవుతున్న దంపతుల మధ్యకు ఎవరూ వెళ్ళకూడదు అన్నాడు రవివర్మ అల్లరిగా. దంపతులు కారుగా అన్నారు ధరణి గీతిక నవ్వుతూ. కాబోయే ప్రేమ జంట, వారి మధ్యకు అస్సలు వెళ్ళకూడదు, అది ప్రేమ శాపం తగులుతుంది అన్నాడు రవివర్మ నవ్వుతూ. అసలు మీ అల్లరికి అంతులేదు అంటూ ధరణి ఒక రకమైన భయంతో చెయ్యి వదిలేసింది. గీతిక అల్లరిగా పట్టుకునే ఉంది. కృష్ణవర్మ దేవా వైపు చూశాడు. సరే కృష్ణవర్మ, నువ్వేం చేస్తావో గమనించి మేము అదే చేస్తాము అంటూ దేవా గీతిక చెయ్యి పట్టుకొని అలాగే దగ్గరకు తీసుకున్నాడు. అంతే అన్నయ్య, అలా చేసిన తర్వాత నేను అంటున్న కృష్ణవర్మ మాటలకు అమ్మో అబ్బాయిలు సామాన్యులు కాదు అన్నది ధరణి. ఈ బుగ్గపై ఒక ముద్దు, ఆ బుగ్గపై ఒక ముద్దు, రెండు కళ్ళపై రెండు ముద్దులు పెట్టాను అన్నాడు కృష్ణవర్మ. దేవా గీతిక బుగ్గల మీద కళ్ళ మీద ముద్దులు పెట్టి అలాగేనా కృష్ణ అన్నాడు అమాయకంగా ముఖం పెట్టి. దేవ.
ఇలాగేనా కృష్ణ అన్నాడు రవివర్మ సడన్గా ధరణిని దగ్గరకు వెళ్ళి కళ్ళ మీద బుగ్గల మీద ముద్దులు పెట్టి. మీ పని ఇప్పుడు కాదు, పెళ్ళైన తర్వాత కూడా మాకు ఒక అవకాశం ఉంటుంది మధ్యలో, అప్పుడు చెబుతాను అన్నది ధరణి. అంతే అన్నయ్య అన్నాడు కృష్ణవర్మ. ఇంతోటి దానికి బిల్డప్ ఎందుకు కృష్ణ అంటూ నవ్వారు రవివర్మ దేవ. మీరేమనుకున్నారు అన్నాడు కృష్ణవర్మ ఏమీ ఎరగని వాడిలా ముఖం పెట్టి. మేము ఇంకేదో ఇంకేదో అనుకున్నాం అన్నారు రెండుసార్లు ఒత్తి పలుకుతూ రవివర్మ దేవ. అంతకు మించిన పనులు ఏమీ చెయ్యకూడదు పెళ్లి కాకముందు అన్నారు ధరణి గీతిక. అది మనలాంటి వాళ్లకు, ప్రేమించుకున్న వాళ్లకు అలాంటివేమీ ఉండవు అని ఎప్పుడో నిరూపించి ఉంటాడు అని కృష్ణవర్మ అన్నాడు నవ్వుతూ రవివర్మ. అంత లేదు, అంతకు మించి నేను ఏమీ చేయలేదు అన్నాడు కృష్ణవర్మ. ఆ గుర్తు వచ్చిందన్నయ్యా అంటూ మోకాళ్ళ మీద కూర్చుని అల్లరి చేయబోయాడు కృష్ణవర్మ. అంతే, శ్రావణి పరుగున కిందకెళ్ళిపోయింది సిగ్గుతో నవ్వుతూ. హమ్మయ్య తప్పించుకుంది, పదండి అని ధరణి గీతిక చెయ్యి పట్టుకొని కిందకు వెళ్ళిపోయారు. అబ్బా, ప్రతిరోజు ఒక పండగలా అల్లరి అల్లరి చెయ్యాలి కృష్ణ. సాంప్రదాయాలు పాతవైనా కూడా కొత్తదనం కూడా చూపిద్దాం మనం అన్నాడు దేవ. అమ్మాయిలతో ఆటలు ఆడి ఓడించాలి. వాళ్ళు ఓడిపోయినప్పుడు మనం చెప్పిన పనులు చేయాలి. మళ్ళీ రాదు మరో ఛాన్స్లు అంటూ నవ్వాడు రవివర్మ. మనము ప్రతిరోజు ఒక అల్లరి సెట్ చేసుకుందాము స్పెషల్ ప్రోగ్రాం కింద అంటూ నవ్వాడు దేవ. తప్పకుండా అన్నాడు కృష్ణవర్మ. సినీ పాట కచేరీకి నా ఫ్రెండ్స్కి తెలిసిన వాళ్ళు ఉన్నారు. హీరో హీరోయిన్స్ వాళ్ళని పిలిపిద్దాము. కొత్తగా సినీ ఫీల్డ్లోకి వచ్చారు, సూపర్గా డాన్సులు వేస్తున్నారు అని పేరు తెచ్చుకున్నారు కదూ అన్నాడు కృష్ణవర్మ. అబ్బా, హీరోయిన్లను దగ్గరగా చూడడం భలే ఉంటుంది అన్నాడు దేవ. ఉంటుందుంటుంది, మీ వెనకాలే నేనున్నాను, అప్పుడుంటుంది మీ పని అన్నది గీతికొచ్చి నవ్వుతూ. అయ్య బాబోయ్, నా వెనకాల ఉంది అని చెప్పవే కృష్ణవర్మ అంటూ నవ్వాడు దేవ. కృష్ణవర్మకు ఇప్పుడు ఏదీ కనిపించదు, అతనికి ఒక్కటే కనిపిస్తుంది. అందుకే నిందలు పెళ్లి కొడుకు మీద వేయకూడదు, మనమే చూసుకోవాలి ఏ కష్టాలైనా ఈ 10 రోజులు. ఆ తర్వాత ఈ అందమైన రామచిలుకలు ఎక్కడికో ఎగిరిపోతాయి హనీమూన్ ట్రిప్పులకు అంటూ నవ్వాడు రవివర్మ చాలా సందడిగా. ఆనందంగా నవ్వుకుంటూ కిందికి దిగారు.
అందరూ జానపదులు వాళ్ళను దామోదరవర్మ గారు అడగడంతో వారు చక్కగా బావా మరదలు అన్న పాటకు అందంగా వారి లెక్కల్లో డాన్సులు వేస్తున్నారు. అత్త ఇంటికెళ్ళాను కృష్ణమూర్తి, బావలేడు అనుకున్న కృష్ణమూర్తి, నేరని నేర్పరి కృష్ణమూర్తి, మరదలే వచ్చిందే కృష్ణమూర్తి అంటూ సరదాగా సందడిగా అల్లరి పాటలు అందుకున్నారు జానపదం వాళ్ళు. దామోదరవర్మ గారు చాలా సందడి చేస్తూ ఆనందంగా ఉన్నారు. దుర్గమ్మ గారికి కూడా చాలా ఆనందంగా ఉంది. అక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆసక్తిగా వింటూ నవ్వుతూ ఉన్నారు. కుర్ర వయసు వాళ్ళ కొంటె చూపులు ఎవరికి తగలవో వారికి తగులుతూ అందరికీ ఆనందాన్ని పంచుతూ ఉన్నాయి. రేపు పసుపు కొట్టే కార్యక్రమాలకు అన్నీ కూడా సిద్ధం చేసుకొని ఉండాలి. ముందు యశోద ఇక్కడ పేరంటాలతో పసుపు కొట్టించే కార్యక్రమాలు మీరు చేసిన తర్వాత రాజశేఖర నిలయంలో పసుపు కొట్టడం జరుగుతుంది. ఆ వేడుకలకు కావలసిన అన్నీ కూడా సిద్ధం చేసుకోవాలి ఇప్పుడే అన్నారు దుర్గమ్మ గారు. అవును, పంతులు గారు చెప్పిన విషయాలన్నీ గుర్తున్నాయి. అందుకు తగ్గ ఏర్పాట్లు అన్నీ కూడా ఎప్పుడో సిద్ధమైపోయాయి అన్నారు దామోదరవర్మ గారు. శశిభూషణ్ దంపతులు వెళ్ళేటప్పుడు ఆనందంగా వెళ్ళారు. వారికి బట్టలు, వెండి కుంకుమ భరణి, ముత్యాల దండలు, అన్ని రకాల పండ్లు, స్వీట్స్ అన్నీ కూడా పంపించారు దామోదరవర్మ గారు. వారితో జానపదుల వారి పాట వింటూ అల్లరిగా నవ్వాడు కృష్ణవర్మ శ్రావణి వైపు చూసి. శ్రావణి అందంగా నవ్వేసింది. వారిద్దరిని చూసి రవివర్మ, ధరణి, దేవా, గీతిక నవ్వుతూ ఉన్నారు. అందరినీ చూసి దుర్గమ్మ గారు తెగ మురిసిపోయారు. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్.